హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. మీరు చూస్తున్న మొక్కలు వచ్చేసి నీల గోరింట మొక్కలండి. ఈ మొక్కలకి విత్తనాలని ఇలా చిన్న చిన్న కాయలుగా ఉన్నాయి కదండి, అందులోనే సీడ్స్ అయితే ఉంటాయండి. వాటిని కలెక్ట్ చేసుకోవాలి. ఇలా కలెక్ట్ చేసుకున్న వాటిని ఒక టబ్ అయినా మీ దగ్గర ఏదైనా వేస్ట్ టబ్ లాంటిది అలాంటిది ఉన్నా సరే అందులో వేసిన మొక్కలైతే బాగానే వచ్చేస్తాయండి. మీకు మట్టి మిశ్రమం ఎలా కలుపుకోవాలి అనేది డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఇస్తానండి, చూడండి. ఇలా ఈ విత్తనాలన్నిటిని వేసిన తర్వాత పైన ఒక లేయర్ మట్టి అయితే వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత ఒక 4 రోజులకైతే మొక్కలు అనేది వచ్చేస్తాయి. మీరు చూడొచ్చు, 4 రోజులకు మొక్కలు అయితే వచ్చేసాయి. వీటన్నిటిని ఇంకా కొంచెం మొక్కలు సైజు పెరిగిన తర్వాత రీపాట్ చేసుకోవాలి.
ఇంత సైజు వచ్చిన తర్వాత రీపాట్ చేసుకోవడం మంచిది.
మన గార్డెన్ బ్యూటిఫుల్గా కలర్ఫుల్గా ఉండాలి అంటే నీల గోరింట మొక్కలు కూడా ఒక ఆప్షన్ అండి.
ఈ నీల గోరింట మొక్కల్లో చాలా రకాలైతే ఉంటాయండి. మన గార్డెన్ అనేది చాలా కలర్ఫుల్గా అవుతుంది. కొత్తగా ఎవరైనా గార్డెనింగ్ స్టార్ట్ చేయాలి అంటే ఇలా ఈ నీల గోరింట మొక్కలతో స్టార్ట్ చేయండి. మీ గార్డెన్ అయితే కలర్ఫుల్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.